హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో జీడిపప్పు ఉప్మా చేసుకుందాం. చల్ల చల్లగా ఉంది కదా, వేడివేడిగా upma తింటే భలే ఉంటుంది కదా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఆవాలు వేయించుకుని, ఆవాలు వేగిన తర్వాత పల్లీలు అలాగే మినపప్పు జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. మీరు నేతికి బదులు నూనె అయినా వాడుకోవచ్చు, మీది ఏది వాడుకుంటే అది వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కొంచెం క్యారెట్ తురుముగా వేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు నేను రవ్వ వేసుకుని వేయించుకుంటున్నాను. ఇలా వేయించుకుంటే upma టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మనకి టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక కప్పుకి 3 కప్పుల వాటరు నీళ్లు పోసుకోవాలి. పక్కన నేను వేడి చేసి వేసుకున్నాను. ఇలా వేసుకుంటే ఉండకట్టకుండా ఉంటుంది, upma కూడా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి. అంతే అండి, టేస్టీ అయిన జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయిందండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.